అనే వ్యక్తి ఎంత దిగజారిపోయి నీచమైన వ్యాఖ్యలు చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా విన్నారు. ఎంత దారుణంగా మాట్లాడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండే వ్యక్తి ఇంత దిగజారిపోయి మాట్లాడారు అంటే వీళ్ళకి మహిళలంటే ఎంత చులకన భావమో అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా గాలి భానుప్రకాష్ని అరెస్ట్ చేయాలి. అసలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కదా గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి. ఆ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి. ఇలాంటి వాళ్ళు మీ టీడీపీ ఎమ్మెల్యేలుగా ఉండడం మీ పార్టీకే పరువు తక్కువ అని తెలియజేస్తూ ఉన్నాను. గాలి భానుప్రకాష్ వెంటనే బహిరంగ క్షమాపణ రోజా గారికి వెంటనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మహిళా కమిషన్ కి, అలాగే జాతీయ మహిళా పరిస్థితి కానీ ఎదురు పార్టీలో ఉండే మహిళలకి ఎంత దారుణంగా వీళ్ళు మాట్లాడినా కనీసం స్పందించరు, కనీసం యాక్షన్ తీసుకొని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. గతంలో ఎన్నో సంఘటనలు తీసుకుంటే రోజా గారు ప్రజా సమస్యల మీద ఎంతగానో తన వాయిస్ వినిపించారు, ప్రజల తరపున పోరాటం చేశారు, ప్రజల పక్షాన నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితి మనం చూసాము. ఆవిడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి ఆవిడ కోసం ఎంత దారుణంగా మాట్లాడతారా? ఎంత దారుణమైన వ్యాఖ్యలు ఒక మహిళను ఉద్దేశించి, హీరోయిన్కి తక్కువ వ్యాంప్కి ఎక్కువ అంటూ, లేదంటే రెండు వేల రూపాయలకి ఏదైనా చేస్తారంటూ. ఆవిడ రెండు వందలకు పైగా సినిమాలు చేశారు. అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా? ఆవిడ నలభై సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు, ప్రతి దగ్గర కూడా ప్రజల తరపున నిలిచిన వ్యక్తి, మహిళా సమస్యల మీద ఇన్ని పోరాటాలు చేశారు. అలాగే నగరిలో కూడా ఎంతగానో అభివృద్ధి చేయడానికి ఆవిడ తాపత్రయపడి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సంగతి మేమందరం కూడా ప్రత్యక్షంగా చూసాము. అలాంటి వ్యక్తి గురించి ఎంత దారుణమైన వ్యాఖ్యలు గాలి భానుప్రకాష్ గారు చేయడం చాలా దారుణం, చాలా బాధాకరం. ఇదే వ్యాఖ్యల్ని భానుప్రకాష్ గారికి ఒకటే నేను అడుగుతున్నాను, ఇదే వ్యాఖ్యల్ని మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళ మీద ఎవరైనా చేస్తే మీరు ఊరుకుంటారా? ఇలాంటి వ్యాఖ్యల్ని మీరు సహించగలరా? మరి ఒక మహిళ మీద, ఒక మాజీ మంత్రి ఆవిడ, ఆవిడ మీద ఇలాంటి దారుణమైన వ్యాఖ్యలు ఎలా చేయాలనిపించింది? ఆవిడ చేసిన తప్పేంటి? మీ అవినీతిని ప్రశ్నించారు, మీరు చేసిన ఇసుక దందాని ప్రశ్నించడం జరిగింది. దాని వలన మీరు దాన్ని తట్టుకోలేక ఈ విధంగా ఆవిడ మీద వ్యక్తిగత విమర్శలు చేస్తూ, లేని అభాండాలు చేస్తూ ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేయడం అందరూ చూశారు. నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా లోకానికి ఈ వ్యాఖ్యలు చూసి అందరూ కూడా సిగ్గుపడుతున్నారు, సభ్య సమాజమే సిగ్గుపడుతూ ఉంది. ఇలాంటి సంస్కృతి ఆ తెలుగుదేశం పార్టీ అని మహిళలందరూ కూడా ఈరోజు అసహించుకునే పరిస్థితిని ఈ గాలి భానుప్రకాష్ అనే ఎమ్మెల్యే కల్పించాడు. ఈరోజు తీసుకుంటే సామాన్య మహిళల నుంచి మాజీ మంత్రుల వరకు ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు ట్రోల్స్ చేయడము, కామెంట్స్ చేయడము అదే పనిగా పెట్టుకుంటూ ఉండే పరిస్థితి మనం చూసాం. టీడీపీ అంటే తెలుగు దండుపాళ్యం పార్టీగా ఈరోజు మారిపోయింది. టీడీపీ అంటే తెలుగు దాడుల పార్టీగా మారిపోయింది. టీడీపీ అంటే తెలుగు దొండగుల పార్టీగా ఈరోజు మారిపోయిన పరిస్థితి మనం చూసాం. రోజీ గారి మీద ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేసినా కూడా కనీసం ముఖ్యమంత్రి గారు కానీ, ఒక మహిళా హోంమంత్రి ఈ రాష్ట్రానికి ఉన్నారు ఆవిడ కానీ, అలాగే డిప్యూటీ సీఎం గారు కానీ కనీసం స్పందించలేదు. అంటే మీ పార్టీలో ఉన్న మహిళలకి ఏమైనా జరిగితేనే మీరు స్పందిస్తారా? ఎదురు పార్టీలో ఉన్న మహిళలు మహిళలు కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ఇంతకీ మీరు మహిళలకు చేసిన మోసాన్ని, మహిళలకు చేసిన దో దగ, ద్రోహం వీటన్నిటిని ప్రశ్నించడమే మా పార్టీలో ఉన్న నాయకులు చేసిన తప్ప అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా మహిళల గురించి దిగజారిపోయి మీరు వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? రోజా గారి గురించి మొదటి నుంచి కూడా తీసుకుంటే ఎన్నో సందర్భాల్లో గతంలో కూడా మీ తెలుగుదేశం పార్టీ నాయకుడైన బండారు సత్యనారాయణమూర్తి, అప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు. అలాగే తీసుకుంటే ఆనం వెంకట రమణారెడ్డి అనే వ్యక్తి ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేశారు. అలాగే తీసుకుంటే మా పార్టీలో ఉన్న మహిళల కోసం మీ ఐటీడీపీకి చెందిన వాళ్ళు ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారో ప్రతి సందర్భంలో చూస్తూ ఉన్నాం. చేబ్రోలు కిరణ్ అవ్వచ్చు, కిరాక్ ఆర్పీ అవ్వచ్చు, ఆ సీమరాజా అవ్వచ్చు. అలాగే తీసుకుంటే సాక్షాత్తు హోమ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తే ఎంత ఘోరంగా ఆ రోజు చూసాం, భారతమ్మ గురించి, విజయమ్మ గారి గురించి చాలా దారుణంగా మాట్లాడిన పరిస్థితి. అంటే మహిళల్ని గౌరవించే సంస్కృతి మీ పార్టీలో ఎవరికీ లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. రోజా గారి విషయంలో తీసుకుంటే తన బిడ్డల్ని, తన కూతురిని కొడుకుని కూడా దారుణంగా ట్రోల్ చేసిన పరిస్థితి ఈ ఐటీడీపీ వాళ్ళు ఉండడం మనందరము చూసాము. అలాగే తీసుకుంటే అసెంబ్లీలో ఆవిడికి గతంలో ఏడాది పాటు సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాము. ఎందుకు సస్పెండ్ చేశారు? ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో ఆవిడ ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే తీసుకుంటే మహిళా సదస్సుకు ఆమె వెళ్తే కిడ్నాప్ చేయడం జరిగింది. ఇంత దారుణమా? ఒక మహిళకి, ఒక మహిళా ప్రజాప్రతినిధికి ఒక మహిళా సదస్సుకి ఆహ్వానం పలికి కూడా ఆ ఆహ్వానం పలికితే ఆవిడ వెళితే సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసం? అంటే ఆవిడని చూసి వీళ్ళు భయపడుతున్నారు. భయపడి ఎంత దిగజారుడు వ్యాఖ్యలు, ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చేస్తూ ఉన్నాము. అసలు మీ తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లలో మహిళలు లేరా?
మహిళల్ని గౌరవించాలనే విషయం మీకు తెలియదా? ఎంత దిగజారిపోయి మీరు మాట్లాడాలా? ఈ మొన్ననే వారం రోజుల క్రితమే తీసుకుంటే మా జడ్పీ చైర్మన్, కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్ అయిన ఉప్పాల హారిక గారి మీద దాడి చేశారు తెలుగుదేశం పార్టీ మనుషులు. తెలుగుదేశం పచ్చ చొక్కాలు వేసుకొని దాడి చేశారు. దాడికి ప్రేరేపించింది ఆ గుడివాడ ఎమ్మెల్యే అయితే కనీసం ఇన్ని రోజులైనా కనీసం యాక్షన్ తీసుకోలేదు, కనీసం కేసు కూడా నమోదు చేయని పరిస్థితి, అరెస్ట్ చేయలేదు. వాళ్ళు స్వేచ్ఛగా సభ్య సమాజంలో తిరుగుతూ ఉన్నారు. తిరిగి బాధితులైన హారిక గారి భర్త మీద కేసు పెట్టడం జరిగింది. ఏ ఎటువంటి రాష్ట్రంలో ఉన్నాము? అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా? రాక్షస రాజ్యంలో ఉన్నామా? రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద మీరు దృష్టి పెడుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాలి అనేది కొంచెం కూడా ఆలోచన మీకు లేని పరిస్థితి మన క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఆ జడ్పీ చైర్మన్ గారి విషయంలో తీసుకుంటే ఎంత దారుణం అంటే అన్ని విజువల్స్ లో కూడా వాళ్ళు దాడి చేసిన సంఘటన క్లియర్ గా రికార్డ్ అయి ఉన్నా కూడా కనీసం స్పందించకపోవడం ఎంత దారుణమో అర్థం చేసుకోవచ్చు. మహిళా కమిషన్ చైర్పర్సన్ ఆవిడైతే ఎంత దారుణం అంటే ఈ హారిక గారి విషయంలో అవ్వచ్చు, ఇప్పుడు రోజా గారి విషయంలో అవ్వచ్చు, కనీసం స్పందించట్లేదు. అదే తెలుగుదేశం పార్టీ మహిళల మీద అయితే సుమోటోగా కేసులు నమోదు చేసేస్తూ ఉండే పరిస్థితి, బహిరంగంగా చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిన్ననే హోమ్ మినిస్టర్ గారు మహిళల మీద ఎవరైనా ఏమైనా వ్యాఖ్యలు చేసినా, మహిళల గురించి తప్పుగా మాట్లాడితే వెంటనే కేసులు పెట్టి అరెస్ట్ చేస్తామని చెప్పారు. మరి అమ్మ హోమ్ మినిస్టర్ గారు రోజా గారు, ఆవిడ ఒక మాజీ మాజీ మంత్రి, అలాగే తీసుకుంటే ఇరవై ఐదు ఏళ్ళుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా రాజకీయాల్లో ఉండి ప్రజా సమస్యల మీద, మహిళా సమస్యల మీద పోరాటం చేస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద మీ ఎమ్మెల్యే అంత దిగజారిపోయి నీచమైన వ్యాఖ్యలు చేస్తే మీరు ఎందుకు స్పందించట్లేదు హోమ్ మినిస్టర్ గారు అని అడుగుతున్నాను. అంటే ఆవిడ సినిమాల్లో ఉన్నారు కాబట్టి, ఆవిడ సినిమాల్లో నటించారు కాబట్టి ఇంత దారుణంగా చులకన చేసి మాట్లాడతారా? మరి మీ తెలుగుదేశం పార్టీ స్థాపించిందే సినిమా నటుడైన ఎన్టీ రామారావు గారు. అలాగే తీసుకుంటే ఈ రోజు కూడా మీ మీ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా సినిమా నటుడైన బాలకృష్ణ గారు ఉన్నారు. ఇదే కూటమి ప్రభుత్వంలో సినిమా నటుడైన పవన్ కళ్యాణ్ గారు కూడా భాగస్వామిగా ఉండి డిప్యూటీ సీఎంగా ఉండే పరిస్థితి మనం చూసాము. మరి ఇంతమంది సినిమా వాళ్ళు నటి సినిమాల్లో నటించే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండి మీరు ఎదురు పార్టీలో ఉన్న మహిళల కోసం, సినిమాల్లో నటించే వాళ్ళ కోసం ఎంత నీచంగా దిగజారిపోయి మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. ఈరోజు నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ సంఘటన గురించి చాలా బాధపడ్డారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే మహిళల మీద ఎవరైనా చెయ్యి వేసినా, మహిళల గురించి తప్పుగా మాట్లాడినా తాట తీస్తానని చెప్పారు. ఆ పవన్ కళ్యాణ్ గారు, మరి ఎదురు పార్టీలో ఉన్న మహిళలు మహిళలు కాదా? వాళ్ళు మీకు కనిపించట్లేదా? ఎంత దారుణమైన వ్యాఖ్యలు ఈ గాలి భానుప్రకాష్ అనే ఎమ్మెల్యే చేస్తూ ఉంటే, మీ కూటమిలో వ్యక్తి చేస్తూ ఉంటే మీరు ఎందుకు తాట తీయట్లేదు పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అంటే మీరు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మహిళల భద్రత అనేది గాలికి వదిలేశారా? ఈ రోజు తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే మహిళల్ని మీద దాడులు చేయిస్తున్నారు, మహిళల మీద దాడులు చేస్తున్నారు, మహిళల గురించి నీచంగా అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నారు, మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు, మహిళల్ని హత్యలు చేస్తూ ఉన్నారు, మహిళలకి అత్యాచారాలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి గురించి తీసుకుంటే ఎంత దారుణం ఆ రోజు, అంత దారుణమైన వ్యాఖ్యలు ఆ రోజు చేస్తే వారం రోజుల్లోనే పోలీసులు ఛార్జ్ షీట్ వేసేసి బెయిల్ వచ్చేలా చేసేసారనమాట. అంటే ఈ ప్రభుత్వానికి పోలీసులకి మహిళల్ని అవమానించడం అంటే ఎంత సంతోషమో ఆ సంఘటనలోనే మనకు అర్థమవుతూ ఉంది. అలాగే తీసుకుంటే ఇలా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయడము లేదా మహిళల్ని బహిరంగంగా వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడం ఇది మొదటిసారి కాదు. గతంలో తీసుకుంటే ఎనిమిదవ తరగతి అమ్మాయి జగనన్నను కలిసి తన సంతోషం వ్యక్తం చేస్తే ఆమెను ఎంత దారుణంగా ట్రోల్ చేశారు. ఎస్ఆర్ తన తల్లిని కూడా మార్చేశారు. అంత దిగజారిపోయి ఐటీడీపీ వాళ్ళు వ్యవహరించిన పరిస్థితి మనం చూసాము. అలాగే గతంలో గీతాంజలి అనే మహిళ విషయంలో మనం తీసుకుంటే జగనన్న ఇచ్చిన అమ్మబడితో తన బిడ్డల్ని చదివిస్తున్నాను, అలాగే జగనన్న ఇచ్చిన ఇంటిలో సంతోషంగా తన బిడ్డలతో ఉంటున్నానని ఆవిడ చెప్పడం ఆవిడ చేసిన పాపం. ఎంత దారుణంగా ఆవిడికి ట్రోల్స్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకునేట్టుగా మీరే కారకులైన పరిస్థితి రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా మర్చిపోలేదు. అలాగే తీసుకుంటే గతంలో ఇదే ఐటీడీపీ వాళ్ళు ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారి తల్లిని భార్యను కూడా ట్రోల్స్ చేసిన పరిస్థితి మనందరము చూసాము. ఎందుకు పవన్ కళ్యాణ్ గారి తల్లిని వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల గురించి కూడా ఇదే ఐటీడీపీ వాళ్ళు దారుణంగా ట్రోల్స్ చేస్తే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, ఐదు కోట్లు పెట్టి ఈ ఐటీడీపీ వాళ్ళు ఇలా తన కుటుంబ సభ్యుల్ని ట్రోల్ చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈ విధంగా దిగజారిపోయి ఈ ఐటీడీపీ వాళ్ళు ట్రోల్స్ చేయడము ఒకవైపు, ఇంకోవైపు ఆ కార్యకర్తలు సరిపోదు అన్నట్టుగా ఇప్పుడు సాక్షాత్తు ఎమ్మెల్యేలే దిగజారిపోయి వాళ్ళ అవినీతిని ప్రశ్నించారని రోజా గారి లాంటి ఒక మహిళా నాయకురాలు గురించి ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాము. అతను వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. ప్రభుత్వం కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేయాలి. బా ఈ గాలి భానుప్రకాష్ అనే వ్యక్తి మీ టీడీపీ ఎమ్మెల్యే ఒక మహిళ కోసం ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు స్పందించండి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వ్యక్తిని గనుక మీరు సస్పెండ్ చేస్తే మీ గౌరవం పెరుగుతుందనే విషయం గుర్తుంచుకోండి. వెంటనే గాలి భానుప్రకాష్ ని అరెస్ట్ చేయాలి. ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలు మీ నాయకులు మీ ఎమ్మెల్యేలే చేస్తూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు, అన్నీ గమనిస్తూ ఉన్నారు. తగిన సమయంలో మీకు బుద్ధి చెప్పడానికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, చట్టపరంగా ఏమైనా
ఖచ్చితంగా అండి, అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అలాగే మహిళా కమిషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అలాగే జాతీయ మహిళా కమిషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అతనికి శిక్ష పడేట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, చట్టాలకి ఉందని తెలియజేస్తూ ఉన్నాను.